Welcome to P V R News. Macherla పట్టణంలో దహించు అగ్ని ధ్యాన మందిరం ఆధ్వర్యంలో నూతన సంవత్సరం సందర్భంగా జీవరాశుల స్వేచ్ఛ స్వాతంత్రాలకై శాకాహార ర్యాలీని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హిమాలయ యోగి శ్రీ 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 సంత్ సదానందగిరి మహారాజ్, గుంటూరు జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు Velagapudi Lakshmanarao, Nagarjuna Sagar senior pyramid master Satish Babu, స్థానిక పిరమిడ్ మాస్టర్ సిద్ధం రాజు, పాస్టర్ బి లలితాబాయ్ పాల్గొని ర్యాలీని జయప్రదం చేశారు. మానవులందరూ శాకాహారాన్ని తీసుకోవాలని, జీవరాశుల వధ చేయరాదని సూచించారు. భూమిపై మానవులతో సమానంగా జీవించే హక్కు సమస్త ప్రాణకోటికి ఉందని వారు పేర్కొన్నారు.
ఆహారం అమృతాహారం, అమృతాహారం.
శాకాహారం, శాకాహారం. ప్రేమిద్దాం,
మూగ జీవాలను ప్రేమిద్దాం,
ప్రేమిద్దాం, ప్రేమిద్దాం.
మూగ జీవాలను ప్రేమిద్దాం,
కరుణిద్దాం, కరుణిద్దాం.
మూగ జీవులను కరుణిద్దాం,
ప్రేమిద్దాం, ప్రేమిద్దాం.
జంతు సామ్రాజ్యాన్ని ప్రేమిద్దాం.
మూగజీవుల రక్షణే, మూగజీవుల రక్షణే, మూగజీవుల రక్షణే, మూగజీవుల రక్షణే.
మానవాళి రక్షణ, మానవాళి రక్షణ, మానవాళి రక్షణ, మానవాళి రక్షణ.
ఏ జీవిని చంపే హక్కు ఇద్దరిద్దరుగా ఉన్నాం.
ఎవ్వరికీ లేదు,
ధ్యానాన్ని అద్భుతంగా నిర్వహిద్దాం. ఏ జీవిని చంపే హక్కు, ప్రాణం పోసే శక్తి లేని మనకు,
ఎవ్వరికీ లేదు. ప్రాణం తీసే హక్కు లేదు.
ప్రాణం పోసే.
ఈ ప్రపంచం అంతా ధ్యానమయం కావాలి. Unless your two eyes become one eye, you cannot see the kingdom of God అన్నారు మత్తయి సువార్తలో. ఎప్పటి వరకైతే మీ రెండు కన్నులు ఒక కన్నుగా మారవో ఆ దేవుని రాజ్యాన్ని చూడలేరు అన్నారు. కేవలం ధ్యానం ద్వారా మాత్రమే ఆ ఏకనేత్రం మూడవ కన్ను తెరుచుకుంటుంది. దానికి ఏకైక మార్గం ధ్యానం మాత్రమే my dear friends. Be your baby. Unless you become child, you cannot enter into the kingdom of God అన్నారు. ఎప్పటి వరకైతే మీరు పిల్లల వలె మారరో నా తండ్రి రాజ్యంలోకి ప్రవేశించలేరు అన్నారు. కేవలం శ్వాస, శ్వాస మీద ధ్యాస.
వలా జిక్రల్లాహు కసీరన్ కసీరా. ప్రతి పరిస్థితిలో, ప్రతి స్థితిలో, ఏ సమయంలోనూ ధ్యాన స్థితిలో ఉండాలి అని దివ్య ఖురాన్ చెప్తుంది. వల్ జిక్ర్ అల్లాహు అక్బర్.
ఆహారం, అమృతాహారం, అమృతాహారం.
శాకాహారం, శాకాహారం. ప్రేమిద్దాం,
మూగ జీవాలను ప్రేమిద్దాం,
ప్రేమిద్దాం, ప్రేమిద్దాం.
మూగ జీవాలను ప్రేమిద్దాం,
కరుణిద్దాం, కరుణిద్దాం.
మూగ జీవులను కరుణిద్దాం.
ప్రేమిద్దాం, ప్రేమిద్దాం.
జంతు సామ్రాజ్యాన్ని ప్రేమిద్దాం.
మూగజీవుల రక్షణే, మూగజీవుల రక్షణే, మూగజీవుల రక్షణే, మూగజీవుల రక్షణే.
మానవాళి రక్షణ, మానవాళి రక్షణ, మానవాళి రక్షణ, మానవాళి రక్షణ.
ఏ జీవిని చంపే హక్కు ఇద్దరిద్దరుగా ఉందాం.
ఎవ్వరికీ లేదు,
ధ్యానాన్ని అద్భుతంగా నిర్వహిద్దాం. ఏ జీవిని చంపే హక్కు, ప్రాణం పోసే శక్తి లేని మనకు,
ఎవ్వరికీ లేదు. ప్రాణం తీసే హక్కు లేదు.
ప్రాణం పోసే.